నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన మరో స్పర్శ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ మే రెండు వేల రెండో సంవత్సరంలో ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. బాల్కనీలో నుంచుని రోడ్డు వంక చూస్తున్న సుభద్రకు గేటు తీసుకుని లోపలికొస్తున్న ఆమె చిన్నన్నయ్య శంకరం కనపడ్డాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. అప్పుడు సాయంత్రం ఆరు గంటలైంది. ఇంకా భర్త రాలేదు ఆఫీసు నుంచి. కూతురు కాలేజీ నుండి వచ్చి తన గదిలో కూర్చుని ఏవో పుస్తకాలు చదువుకుంటున్నది. మెట్ల మీద బూట్ల చప్పుడు దగ్గరవటంతో తలుపు దాకా వెళ్ళింది సుభద్ర అన్నయ్యను ఆహ్వానించేందుకు. ఆమెకు ఇద్దరు అన్నయ్యలు, తనొక్కతే ఆడపిల్ల ఇంట్లో. శంకరం లోపలికొచ్చాడు. ఏమే సుభద్ర, బాగున్నారా? ఎప్పుడైనా మేము రావాల్సిందే కానీ మీరొచ్చేది లేదు కదా అన్నాడు నిష్ఠూరంగా. వెధవ కబుర్లు చెప్పబోకన్నయ్య, నీకా మీ కంపెనీలో సోమవారం సెలవు, నీ భార్య మణిక ఆదివారం సెలవు. మీ ఇద్దరూ కలిసి ఏ రోజు ఇంట్లో ఉంటారో చెప్పండి, మేమెందుకు రావటం లేదో నేను చెప్తాను అంది పెద్దగా. శంకరం నవ్వేశాడు. ఎక్కడే చస్తున్నావు, నీకేం ఒక్కతే కూతురు, హాయిగా మెడిసిన్లో చేర్చేశావు. రేపు డాక్టరై రెండు చేతుల సంపాదిస్తూ ఉంటే ఈ మేడ మీద ఇంకొక రెండు అంతస్తులు వేసి ఇంకా పైకెక్కి కూర్చుంటావు అన్నాడు. అవును, కింద నుంచి మంచినీళ్లు మోస్తూ అంది సుభద్ర నవ్వుతూ. నీకేం కర్మే, కో అంటే కోటి మంది పనివాళ్ళు వస్తారు. అతడి మాటల్లో ఈర్ష్య ధ్వనిస్తూ ఉండగా ముఖం చిట్లించింది సుభద్ర. ఆ అంత తేలికేమిటి, అయినా నాకు తెలియక అడుగుతాను, అది సంపాదించిన నాకెందుకు పెడుతుంది? రేపెవడో వచ్చి దాని మెడలో మూడు ముళ్ళు వేస్తాడు చూడు, వాడి ముఖాన్ని పోస్తుంది. ఇప్పుడు ఖర్చు పెట్టేంతవరకే మేము అంటూ సుభద్ర ఎదురుగా సోఫాలో కూర్చుంది. ఏంటి అంతా కులాసాయేనా? పెద్దన్నయ్య వదినలను చూసి కూడా చాలా రోజులైంది. అందరం హైదరాబాద్లో ఉన్నామనే పేరే గాని తలా ఒక మూల, ఎవరింటికి వెళ్ళాలన్నా మరొక ఊరు వెళ్ళినట్టే అంది సుభద్ర. అంతా నీ దయవలన కులాసాని తల్లి, ఓ చిన్న సమస్య వచ్చి ఇలా వచ్చాను అన్నాడు నసుగుతున్నట్టుగా శంకరం. సుభద్ర సోఫాలో నుండి లేచింది. నాకు అర్థమైందిలే, నీకు ఏ సమస్య లేకపోతే ఇప్పుడెందుకు వస్తావు గాని టీ పెట్టుకొస్తాను, తాగుతూ మాట్లాడుకుందాం అంది వంటగదిలోకి వెళ్తూ. చెల్లెలంటే అన్నదమ్ములిద్దరికీ అందుకే మంట. ముఖం మీద కొట్టినట్టు మాట్లాడుతుంది వెనక ముందు చూసుకోకుండా. ఆమె మాటలు కష్టం అనిపించినా తను అవసరంతో వచ్చాడు కనుక చిన్నగా నవ్వేసి ఊరుకున్నాడు శంకరం. సుభద్ర కూతురు అతడి మాటలు వింటూనే బయటకు వచ్చింది తన గదిలో నుంచి. నమస్తే మావయ్య, అంతా కులాసానా అంది. కులాసాకే ఉంది, మామూలే, అదో డైలీ సీరియల్ లాంటిది. బీపీలు, షుగర్లు, డాక్టర్లు, టెస్టులు, మందులు. నువ్వు నీ చదువు పూర్తి చేస్తే కనీసం డాక్టర్ ఫీజులైనా తప్పుతాయని ఆశపడుతూ ఎదురు చూస్తున్నావు అన్నాడు శంకరం. ఓ మావయ్య, నువ్వెప్పుడు బీదర్పులు అరుస్తూనే ఉంటావు. ఇద్దరూ సంపాదిస్తున్నారు. హైదరాబాదులో ఎన్ని లాకర్లు తీసుకున్నావో చెప్పరాదు, విని సంతోషిస్తాం అంది నవ్వుతూ. వంటింట్లో నుంచి కూతురు మాటలు విన్న సుభద్ర పెద్దగా అంది. అలాంటి మంచి మాటలు మాట్లాడబోకు, వాళ్ళు నిజం చెప్పరు అంది. ఇది మీ అమ్మ వరస, మీరేమన్నా నేను పట్టించుకోనులే. అది నా సొంత చెల్లెలు, నువ్వు నా ఒక్కగానొక్క మేనకోడలివి. కడుపులో మండుతున్న పైకి మాటలని ఆప్యాయతలో రంగరించి అన్నాడు శంకరం. సుభద్ర టీ తెచ్చి శంకరానికి ఒక కప్పు ఇచ్చి తన కప్పు తీసుకుంది. కూతురు తను ఇక అక్కడ ఉండటం అనవసరం అన్నట్లుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. రాత్రి అన్నయ్య ఫోన్ చేశాడు అన్నాడు శంకరం టీ కొద్దిగా తాగి. బాగా కలిపావే, నీ చేతి టీ తాగి చాలా రోజులైంది. మెచ్చుకోలు మాట కూడా అన్నాడు, ఎందుకైనా పనికొస్తుందిలే అన్నట్టుగా. అందులో నా గొప్పేం లేదు కానీ ఏమంటాడు ఆయన? అతడి మాటలను కత్తిరిస్తూ అడిగింది సుభద్ర. అమ్మకు ఒంట్లో బాగోలేదుట అన్నాడు నసుగుతున్నట్టుగా. రెండు నెలల బట్టి బాగోలేదుగా, ఇవాళ కొత్తగా ఏముంది అంది విసురుగా సుభద్ర. పొద్దున్న లేచినప్పటి నుంచి మీ రెండిళ్లకి గాడిద చాకరీ చేసి చేసి అలా అయిపోయిందమ్మ అంది. అన్యాయంగా మాట్లాడకు సుభద్ర, మా ఇంట్లో పసిపిల్లలు ఎవరూ లేరు కదా ఆమె ఆపసోపాలు పడుతూ చేయటానికి అన్నాడు. అరే ఒక్క మాట అడుగుతాను, కోపం లేకుండా చెప్తావా? అది నువ్వు పసిపిల్లలు ఎవరూ లేరు అన్నావు కాబట్టి అంది సుభద్ర. శంకరం ముఖం ముడుచు కూర్చున్నాడు. నువ్వు కాఫీ తాగి గ్లాస్ ఎక్కడ పెడతావు అడిగింది. అతడు మాట్లాడలేదు. ఎక్కడ కూర్చుని తాగితే అక్కడ పెడతావు. మీ ఆవిడ ఉద్యోగస్తురాలు, మొగుడిదైనా సరే ఎంగిలి గ్లాసు పట్టుకెళ్ళి సింకులో పడేయటానికి ఆమెకు నామోషి. తర్వాత గంటకైనా రెండు గంటలకైనా అది ఎండి మరకలు కట్టినా సరే తీయాల్సింది అమ్మే, అమ్మ లేకపోతే పని మనిషి, అవునా అంది. కోపంగా చూశాడు అమ్మ మాటలకు శంకరం. రా అమ్మ, కొన్నాళ్ళు నా దగ్గర ఉందు గాని అంటే రేపు కొరువు పెట్టవలసిన వాళ్ళు వాళ్లేనే, వాళ్ళని కాదని నేనెలా వచ్చి నీ దగ్గర ఉంటాను అని పురాణం మొదలు పెడుతుంది ఆవిడ గారు. సుభద్ర చెప్తోంది. అలా వదిలేస్తే ఆమె గంటలు గంటలు తమను తిట్టిపోస్తూనే ఉంటుందని శంకర భయం. అందుకనే ఆమె ఏమన్నా కార్యార్థై వచ్చాడు కాబట్టి ఏడుపు మొహం మీద కాస్తంత చిరునవ్వు అద్దుకుని నోరు తెరిచాడు.
ఏదో లేవే, అలా అలవాటైపోయింది, ఏం చేస్తాం? ఇప్పుడు ఈ వయసులో మారాలన్నా కష్టమే. ఇప్పటి సమస్య అది కాదు. నేను చెప్పింది కాస్త సావకాశంగా విను. వదిన వాళ్ళ నాన్న రిటైర్ అయ్యి నాలుగేళ్లయింది. ఇన్నాళ్ళు వాళ్ళు వాళ్ళ ఊళ్ళోనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఆరోగ్యాలు కాస్త వెనుకంజ వేశాయి. మరి వదిన ఒక్కతే కదా వాళ్లకు కూతురు, మగపిల్లలా లేరు. ఈమె దగ్గరికే వచ్చేస్తాం అంటున్నారట వాళ్ళు. వదిన వాళ్లకు అమ్మకు కూడా చేయగలుగుతుందా అని బాధపడుతున్నాడు అన్నయ్య అన్నాడు శంకరం. నిజమే మరి, ఇన్నాళ్ళు అంటే కూర్చోకుండా చేసింది కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పటికీ ఆమె పనులు ఆమె చేసుకుంటున్నా వంట చేసి పెట్టాలంటే కష్టమే కదా పాపం పెద్దొదినకు అంది ఎగతాళిగా సుభద్ర. అబ్బా, మరీ సతాయించినట్టు మాట్లాడబోకు అన్నాడు చిరాగ్గా శంకరం. నేను అన్న దాంట్లో అబద్ధమేమైనా ఉందా? రెట్టించింది సుభద్ర. ఇప్పుడు అవన్నీ అనుకుని ఏం లాభం, పరిష్కారం ఆలోచించాలి గాని. నేనున్నానా, ఇద్దరం పొద్దున్నే లేచి చెరో డబ్బా పట్టుకుని ఉద్యోగాలకు పరిగెడతాం అన్నాడు తన ఇబ్బందులేవో తను చెప్పుకుంటూ శంకరం. మీ ఆవిడ్ని ఉద్యోగం మానేయమను, అత్తగారి కంటే ఎక్కువ ఉద్యోగం అరుస్తున్నట్టుగా అంది సుభద్ర. మీ ఆయనలాగా నాదేం పెద్ద ఉద్యోగం కాదు, మీ అమ్మాయికిలాగా మా పిల్లలకు పెద్ద ర్యాంకులేమీ వచ్చి చావటం లేదు గవర్నమెంట్ కాలేజీల్లో డొనేషన్లు లేకుండా సీట్లు రావటానికి అన్నాడు ఈసడింపుగా శంకరం. మా ఆయనది పెద్ద ఉద్యోగమే, మా పిల్ల తెలివిగలదే. అవన్నీ అమ్మకు ఏ విధంగా వెసులుబాటు కలిగిస్తాయట? నేనేం కొడుకును కాదు కదా ఆమెకు, ఆమెను పోషించే బాధ్యత నాది కాదు అన్నట్టుగా అన్యాపదేశంగా చెప్పింది సుభద్ర. ఈ రోజుల్లో కొడుకైతేనేం కూతురైతేనేం తల్లిదండ్రులను చూడటానికి అన్నాడు మరేం మాట్లాడాలో తెలియక శంకరం. ఏదో నాలుగు రోజులు చూస్తావేమోనని. అలా అన్నావు బావుందిరా చిన్నన్నయ్య. మీతో సమానంగా సంవత్సరానికి ఓ నాలుగు నెలలు నేను మా ఇంట్లో పెట్టుకుంటాను. మరి గుంటూరులో ఉన్న ఆ పాత పెంకుటి కొంపలోనూ రెండెకరాల మామిడి తోటలోనూ నాకు భాగం ఇస్తారా అంది ఫెళ ఫెళ అతడి మీదకు రాళ్లు విసురుతున్నట్లుగా. ఎంతకు తెగించావే నువ్వు? ఆమె సొంత కూతురు కాదుటే, ఆమెను నాలుగు రోజులు చూస్తే పాపం చుట్టుకుంటుందా అన్నాడు నిరసనగా శంకరం. అదేరా నేను అనేది, ఆమెకు సొంత కూతుర్నేగా నేను, మీలాగానే ఆమెకు నేను పుట్టాను కదా, మరి ఆమె ఆస్తిల వాటాకు నేను పనికిరానా? కోపంతో సుభద్ర ముక్కుపుటాలు అదరసాగాయి. నీకున్నది చాలదా, ఇంకా కావాలని ఏడుపు దేనికి? శంకరం కూడా గయ్యమని లేచాడు. డబ్బు చేదా అంటే చాకరీకి నేను, డబ్బు మింగటానికి మీరునా? నా మొగుడికి నా కూతురికి చేయటానికే క్షణం తీరికుండటం లేదు. ఇంకా లేవలేని ఆమెను కూడా తెచ్చి ఎక్కడ నెత్తిన పెట్టుకునేది? అందున కొరువు పెట్టే కొడుకులు ఇద్దరుండగా అంది ఆ విషయాన్ని తేల్చేస్తున్నట్టుగా సుభద్ర.
నీ నోటికి అదుపు ఆజ్ఞ లేవే, నీకు బంధుత్వాలు ప్రేమలు అసలే లేవు, డబ్బే ప్రధానం. శంకరం చెందులేసుకుంటూ బయటకు నడిచాడు విసురుగా. అవును, మీకులాగానే మరి. వెనక నుంచి మరొక చురక అంటించింది సుభద్ర. అతడు అటు వెళ్ళగానే దుఃఖంతో సోఫాలో కూలబడింది. ఆమెకు తల్లి మీద ఏమాత్రం కోపం లేదు. తల్లిని తీసుకొచ్చి తన దగ్గర ఉంచుకోవాలనే ఉంది. కానీ ఇద్దరు అన్నయ్యల తీరు ఆమెకు మింగుడు పడటం లేదు. ఎప్పుడైనా ఇబ్బంది అయి ఆమెను తీసుకొస్తే రెండు రోజులు అవ్వటం ఆలస్యం. తమ కొంపల్లో చాకరీ చేసేందుకు మనిషి కావాలని ఆమెను ఇక్కడ ఉండనిచ్చేవాళ్లే కాదు. ఇప్పుడు ఆమె ఎవరికి చెయ్యలేదు కనుక వాళ్ళకి అక్కర్లేదు. తనింటికి పంపించేయాలని ఆలోచన. వెధవలు. రెండు రోజుల తర్వాత రాత్రి పది గంటలప్పుడు ఫోన్ మోగుతూ ఉంటే సుభద్ర భర్త ఫోన్ ఎత్తాడు. నేనయ్యా చలపతిని, మీ అత్తయ్యను అంది సుభద్ర తల్లి అటు నుంచి. అమ్మాయి పడుకుందా అడిగింది. నమస్కారం అత్తయ్య గారు, బాగున్నారా? ఆరోగ్యం ఎలా ఉంది? పరామర్శించాడు చలపతి. కాటికి కాళ్ళు చాస్తున్న దాన్ని ఇంకా ఆరోగ్యం ఎలా ఉంటుందయ్యా? చిన్నవాడు మీ ఇంటికొస్తే నానా మాటలు అన్నదట సుభద్ర. అది నిజమేనా అని అడుగుదామని చిన్నగా గొణుగుతున్నట్లుగా అంది ఆమె. చలపతి ఆలస్యం చేయలేదు. నానా మాటలు అంటూ ఏమీ అనలేదు, కానీ రెండు చురకలు అంటించారని మాత్రం నాతో అంది. అయినా అదన్న దాంట్లో నాకేం తప్పు కనిపించడం లేదు అత్తయ్య అన్నాడు నవ్వుతూ. నువ్వు అలాగే అంటే నా బ్రతుకేం కావాలి నాయనా అంది ఆమె దుఃఖంతో గొంతు పూడుకుపోతూ ఉండగా. అత్తయ్య గారు మీరేం కంగారు పడకండి, మీ అమ్మాయి మీకేం శత్రువు కాదు, ఆమెకు మీ మీద ప్రేమ లేక కాదు. మా బావమరుదుల పిల్లలతో మాట్లాడాను నేను. వాళ్ళు మంచి బుద్ధిమంతులు, వాళ్ళు అత్తయ్యను అర్థం చేసుకున్న వాళ్ళు. రేపో మాపో వాళ్ళు పెద్దవాళ్లను నిలదీయబోతున్నారు. బామ్మను సరిగ్గా చూస్తారా, లేకపోతే రేపు మీకు అదే వయసులో మిమ్మల్ని ఇదే పరిస్థితి కల్పించమంటారా అని. దానికి వాళ్ళు సమాధానం చెప్పేదేమిటో కూడా విన్నయ్యండి అన్నాడు చలపతి. ఆమె ఏడుపును ఆపుకోలేకపోయింది. పిల్లల్ని పెద్దవాళ్ల మీదకు ఎగదోస్తే నా బతుకు బాగుపడుతుందా నాయనా అంది దిగులుగాను భయంగాను. అత్తయ్య గారు మీరు పొరపాటు పడుతున్నారు. మీకోసం సుభద్ర ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నది. మీ కొడుకులు చేస్తున్న తప్పేమిటో వాళ్ళకి తెలిసి రావాలని. మనసుకు బాధగా ఉన్నా మీ చిన్నబ్బాయితో అలా అంది అంతే. మీకెప్పుడు ఇక్కడికి రావాలని అనిపిస్తే అప్పుడు ఒక ఫోన్ కొట్టండి, నేను కారు తీసుకుని వస్తాను. ఇక్కడ అందరూ మీకు స్వాగతం చెప్పడానికి ఎదురు చూస్తున్నారు. ఇది మీ ఇల్లే అనుకోండి, నన్ను నమ్మండి అన్నాడు చలపతి ఆమెను ఓదారుస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.